Welcome to Mega9TV. కాకినాడలో ప్రైవేట్ పోర్టుని ఆధారంగా చేసుకుని గత ప్రభుత్వం మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్, మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఒక దందాకి తెరలేపిందని బీజేపీ నేత సోము వీర్రాజు ఆరోపించారు. రేషన్ బియ్యాన్ని విదేశాలకి ఎగుమతులు చేస్తున్న విషయాన్ని బీజేపీ గత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిందని, ఆనాడు చైర్మన్ని తొలగించాలని బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిందని సోము గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంత్రి నాదెండ్ల మనోహర్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పోర్టులో జరుగుతున్న అవకతవకలపై తనిఖీలు నిర్వహించారని తెలిపారు. పవన్ తనిఖీలు ప్రశంసనీయమన్నారు.
బియ్యం దోపిడీయే కాదు, అనేక అంశాలు దీంట్లో ముడిపడి ఉన్నాయి. రైస్ మిల్లర్స్ యొక్క అక్రమాల మూలంగా ఈవేళ ప్రజలు, రైతులు, పేద వర్గాలు, మూడు వర్గాలు తీవ్రంగా నష్టపోతున్నాయి. సంవత్సరానికి 5 సంవత్సరాల్లో 10,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి సంపదని పేదవాళ్ళ దగ్గర పీడిఎస్ బియ్యం తీసుకునేటువంటి వ్యక్తుల దగ్గర, అలానే 43 రూపాయలకి మంచి బియ్యం ఇవ్వకుండా వారు గట్టి ప్రయత్నాలు చేస్తూ ఆ బియ్యం తిరిగి అమ్మే విధంగా, అదేవిధంగా ఆ రైతులకి ఎంఎస్పి ఇవ్వకుండా ఆ ధాన్యాన్ని కొనుగోలులోనే పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడేటువంటి విధానం, అదేవిధంగా బయట మార్కెట్లో బియ్యాన్ని, సన్న బియ్యాన్ని 50 లక్షల కుటుంబాలు కొనుక్కునే బియ్యాన్ని కూడా అధికమైనటువంటి ధరకు అమ్మే విధానం. ఈ విధంగా పేదవాళ్ళు, అలానే రైతాంగం, అలానే మధ్యతరగతి ప్రజలు, ఈ విధంగా రైతులకి నట్టేటిన ముంచేటువంటి ఆలోచన అనాదిగా జరిగేటువంటి ప్రయత్నాన్ని మా ప్రభుత్వం ఎదుర్కొంటుంది. తప్పకుండా రైతులకి న్యాయం జరిగే విధంగా ఈ పీడిఎస్ బియ్యం మరొకసారి వారి చేతుల్లోకి వెళ్లకుండా ఉండే విధంగా, బయట మార్కెట్లో కూడా అత్యధికమైన రేటుకి అమ్మేటువంటి సన్న బియ్యాన్ని దాని మీద కూడా చర్య తీసుకునే విధంగా నాదెండ్ల మనోహర్ గారు మంత్రి అయిన తర్వాత దీని మీద అనేక విధాలుగా స్టడీ చేస్తున్నారు. ఈ కాకినాడ పోర్టు ప్రైవేట్ పోర్ట్ని వాళ్ళ కబంధ హస్తాల్లోకి తీసుకుని దానిలోనే వాళ్ళ వర్గం వారికి బియ్యం అత్యధికంగా ఎక్స్పోర్ట్ అయ్యే విధంగా గట్టి ప్రయత్నాలు చేశారు గత ప్రభుత్వం. మా ప్రభుత్వంలో అలాంటి చర్యలకు ఆస్కారం లేకుండా గట్టి ప్రయత్నం చేస్తూ ప్రజలకి, రైతులకి, పేద వర్గాలకి, మూడు వర్గాలకు కూడా న్యాయం జరిగే విధంగా గట్టి ప్రయత్నం చేస్తామని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఈవేళ క్యాబినెట్లో కూడా దీని మీద చర్చించడానికి అవకాశాలు ఉన్నాయి.